హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చాలామంది మన బ్లౌజ్ మనమే కుట్టుకోవాలని ఆశపడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి కటింగ్ అనేది సరిగ్గా రాదు. మనం ఇలాగా సాదా బ్లౌజ్ని తీసుకుని మన ఆది బ్లౌజ్ కొలతలతో సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవాలనేది మన ఆది బ్లౌజ్ కొలతలతో నేను కట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చి నార్మల్ సాదా బ్లౌజు, ఇది మన ఆది బ్లౌజ్. ఆది బ్లౌజ్ని ఇలాగా హుక్స్ని పెట్టుకోవాలి. ఇలా హుక్స్ని పెట్టుకుని వెనకమాలకి తిరగేసుకోవాలి. తిరగవేసుకుని చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు మెడ దగ్గర ఇలా వెడల్పు చేయకోకుండా ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. నడుము దగ్గర సరిసమానం చేసుకోవాలి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా కొలతలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఫస్ట్గా మనం భుజం దగ్గర మన టేపుని పెట్టుకోవాలి. టేపుని పెట్టుకుని మనకి టక్స్ ఉంటాయి కదండి, బ్యాక్ సైడ్ టక్స్, ఆ టక్స్ దగ్గర ఈ విధంగా టేప్ను కొంచెం లాగినట్టు లాగి మనం కొలుసుకోవాలి. పద్నాలుగు అంగుళాలు వచ్చిందండి బ్లౌజ్ పొడవు. అదేవిధంగా మన మొత్తం ఛాతీ ఎంత అనేది తీసుకోవాలి. చూసారా, కొంచెం లాగి పట్టుకుంటే ఇరవై వచ్చింది. ఇరవై అంటే ఈ రెండు పక్కలని ఇరవై, ఫ్రంట్ సైడు రెండు పక్కలని ఇరవై, మొత్తం కలిపితే నలభై. మన బ్లౌజ్ కొలత నలభై అండి. మనం ఛాతీ ఎంత తీసుకుంటున్నామో నడుము కూడా అదే విధంగా తీసుకోవాలి, ఎందుకంటే టక్స్ అయి పెట్టుకోవడానికి తీసుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు సరిగ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం కొలుసుకోవాలి. మెడ చూసారా, చూసినప్పుడు మనకి పావుదకు ఆరు వచ్చింది. మనం వెడల్పు చేసుకోకుండా నార్మల్గా ఆరు అంగుళాల దగ్గర తీసుకోవాలి. ఇలాగ కుట్టుకున్న తర్వాత ఆరు అంగుళాలు వస్తుంది. అలాగే భుజము భుజము ఇప్పుడు పావుదకు మూడు ఉంది. మనం తీసుకునేటప్పుడు మూడు అంగుళాలు తీసుకోవాలి. ఇలాగా మనం కొలుసుకుని కట్ చేసుకోవటమే. ఇప్పుడు మన బ్లౌజ్ని రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చి ఎనభై పాయింట్లు బ్లౌజ్ అండి ఇది. ఇప్పుడు మన కింద భాగంలో ఎగుడు దిగుడు లేకోకుండా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, మన వీడియోలో చూపిస్తున్నట్టు మన బ్యాక్ సైడ్ పట్టీ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర ముందుగానే మడత కోసం టేప్తో కొలుసుకుని స్కేల్తో ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా ఇది నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి ఎలాంటి అటాచ్మెంట్ చేయకోకుండా సింపుల్గా ఈ విధంగా మనం ముందుగానే క్లాత్ని తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మళ్ళీ మన బ్లౌజ్ని ఒకసారి కొలుసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి మన టక్స్ దగ్గర ఉన్న దాకా ఈ విధంగా కొంచెం లాగుపట్టి కొలుసుకోవాలి. మన బ్లౌజ్ పద్నాలుగు అంగుళాలు అయితే ఒక అరంగుళం పెంచుకుని పద్నాలుగున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆ అరంగుళం భుజం దగ్గర జాయింట్ చేసుకోవడానికి పెంచుకోవాలి. ఆల్రెడీ మనం కింద పెంచుకున్నాము, అది సరిపోతుంది. ఓన్లీ భుజం దగ్గర కుట్టుకోవడానికి ఒక అరంగుళం పెంచుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ తీసుకుని ముందు కొలిసాం కదండి, ఇట్లాగా చంక లాస్ట్ నుంచి ఈ చంక లాస్ట్ వరకు ముందు మనం కొలుసుకుంటే ఇరవై అంగుళాలు వచ్చింది ఒక సైడు. ఫ్రంట్ సైడ్ కొలుసుకుంటే ఇరవై అంగుళాలు, మొత్తం మీద నలభై ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ అండి. ఇప్పుడు హుక్ సైడ్ నుంచి మన చంక లాస్ట్ వరకు ఎంతైతే ఉందో అంత మనం కొలుసుకోవాలి. పది అంగుళాలు వచ్చింది చూసారు కదా. ఈ పది అంగుళాలని మనం ఇప్పుడు బ్లౌజ్ పైన వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇందులోనే మనకి నడుము చెస్ట్ కూడా వచ్చేస్తుంది. మనం చెస్ట్ ఏమి తీసుకున్నామో నడుము కూడా అంతే విధంగా తీసుకోవాలి కాబట్టి ఒక్కసారి నేను మార్క్ చేసేసాను. ఇలా మార్క్ చేసిన దగ్గర స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి ఇందులోనే చెస్ట్ అలాగే నడుము కూడా వచ్చేస్తుంది. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కూడా ఇందులో ఉంటుంది. ఇప్పుడు మనం మెడని అలాగే భుజాన్ని కొలుసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మెడ చూసారా, చేతితో లాగినట్టు ఇలా క్రాస్గా లాగాలి. అప్పుడే మనకి మెడ అనేది ఎంత ఉన్నదని తెలిసిపోతుంది. పావు తక్కువ మూడు అంగుళాలు ఉంది. ఆ పావించు కూడా మనకు కుట్టులో వెళ్ళిపోతుంది కాబట్టి మనకు మెడ వచ్చి మూడు అంగుళాలు, మనకు మెడ వచ్చి మూడు అంగుళాలు. అలాగే ఇప్పుడు భుజము షోల్డర్ని ఒకసారి మనం కొలుచుకోవాలి. ఇందులో కూడా సేమ్ టు సేమ్ పావు తక్కువ మూడు అంగుళాలు ఉంది. మనం కుట్టు కోసం ఆ పావు అంగుళం తీసుకోవాలి, అంటే అది కూడా మూడు అంగుళాలు. మెడ వచ్చి మూడు అంగుళాలు, భుజం కూడా మూడు అంగుళాలు. ఇప్పుడు మన చంక లోతు ఆర్మోల్ భాగాన్ని తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకుని మన వీడియోలో చూపిస్తున్నట్టు టేపు ఒక అరంగుళం పైకి పెట్టుకుని కిందకి ఈ విధంగా చూసుకోవాలి. చూసుకుంటే ఆరున్నర అంగుళాల దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఇలా ఆరున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇలా స్కేల్తో బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన చంక రౌండ్ షేప్ కోసం మనం టేప్ తీసుకుని ఒకటిన్నర అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ రౌండ్ షేప్ వచ్చి బ్యాక్ సైడ్ ఆర్మోలు ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ అనేవి మనం తీసుకోవాలి. లాస్ట్ నుంచి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన నాలుగున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టుకోవడానికి ఆ సైడ్ ఒక రంగులో ఈ సైడ్ ఒక రంగులో మనం తీసుకోవాలి. తీసుకుని స్కేల్తో ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి.
ఈ విధంగా లైన్ గీసుకుని ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుని మన బ్యాక్ సైడ్ మెడ లోత్ అనేది ఎంత ఉందో కొలుసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ కాడ నుంచి ఇలా మనం డీప్ ఎంత కొలుసుకోవాలి. పది అంగుళాలు ఉంది. అలాగే నడుము పట్టి నాలుగు అంగుళాలు ఉంది. అంటే మొత్తం మన బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగు అంగుళాలు కాబట్టి పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని బాక్స్లా గీసుకోవాలి. మనం మెడ వచ్చి మూడు అంగుళాలు, మూడు అంగుళాల దగ్గర ఇలా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకుని మన రౌండ్ షేప్ కాబట్టి మంచిగా రౌండ్ షేప్ రావడానికి టేప్తో ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మన బ్యాక్ సైడ్ పార్ట్ రెడీ. ఇప్పుడు మనం కట్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి. కటింగ్ రాని వాళ్ళకి కూడా సింపుల్గా మనం ఇది చూసేసుకుని కట్ చేసుకుని మన బ్లౌజు మనమే చక్కగా ఎంతో అందంగా మనం కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. కుట్టుకోవడానికి వీలుగా ఇలా నాట్ అనేది గుర్తు కోసం కట్ చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా మూడు చోట్ల నాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చి ఎనభై పాయింట్ల బ్లౌజ్ కాబట్టి పన్నా అనేది తక్కువగా ఉంటుంది. అందుకనే మనం ఫ్రంట్ సైడ్ ఎలాంటి అనేది జాయింట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవడానికి ఉండదు కాబట్టి ఇప్పుడు చేతుల్ని కట్ చేసుకోవాలి. చేతులు కట్ చేసుకోవడానికి నాలుగు మడతల కింద వేసుకుని మన బ్లౌజ్ ఆది బ్లౌజ్ చేతులు పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఐదున్నర అంగుళాలు ఉంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి మడత కోసం ఒక అంగుళాన్ని ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని ఇప్పుడు మన బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఐదున్నర అంగుళాలు అయితే ఒక అంగుళం పెంచుకుని ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, మన చేతులు పొడవు ఐదున్నర అయితే ఒక అరంగుళం పెంచుకుని ఆరు అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు మన చంక రౌండ్ కుట్టుకోవడానికి వెడల్పు వచ్చి తొమ్మిది అంగుళాలు, మనం ఆర్మోలు షేప్ రావడానికి మూడు అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని మన చేతులు ఫిట్టింగ్ ఒకసారి టేప్తో కొలుసుకోవాలి. ఈ విధంగా చేతుల ఫిట్టింగ్ని కొలుసుకోవాలి. ఆరు అంగుళాలు ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన చంక అనేది ఇలా షేప్ తీసుకోవాలి. ఈ షేప్ పేరు వచ్చి ఫిష్ షేప్ అండి. ఫిష్ ఆకారంలో ఇలా మనం డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ ఆర్మోల్ అలాగే బ్యాక్ సైడ్ ఆర్మోల్ కూడా ఈ విధంగా మనం డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి.
ఒకసారి మనం ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుంటే మనకి ఏ విధంగా డ్రా చేసుకున్నది అనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ఇలాగా మనం పర్ఫెక్ట్ బ్లౌజ్ పొడవు అలాగే కుట్టు కోసం తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా మన చంక లాస్ట్ దగ్గర కుట్టు కోసం ఈ విధంగా మనం తీసుకున్నాం. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవటమే. ఈ విధంగా మనం ఫిష్ ఆకారంలో డ్రా చేసుకున్న దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మధ్యలో నాట్ అనేది పెట్టుకోవాలి. అది పర్ఫెక్ట్గా మనం భుజం దగ్గరికే వచ్చేటట్టు చూసుకోవాలి. ఫ్రంట్ ఆర్మల్ని కూడా కట్ చేసేసుకోవాలి. మనం ఫిట్టింగ్ దగ్గర నాట్ అనేది పెట్టుకోవాలి. అదేవిధంగా మడత కోసం కూడా మనం గుర్తు కింద అలా నాటు పెట్టుకోవాలి. ఇప్పుడు మన చేతులు రెడీ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడానికి ఈ విధంగా వేసుకుని మన ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ని తీసుకుని ఎక్స్ట్రాగా మనం ఒకటిన్నర అంగుళం తీసుకున్నాం దాని కదా, దాన్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఎంత ఉన్నది అనేది మనం ఇప్పుడు చూసుకోవాలి. మూడు అంగుళాలు, అలాగే ఫిట్టింగ్ దగ్గర రెండు అంగుళాలు. ఇక్కడ హుక్ సైడ్ రెండు అంగుళాలు, ఫిట్టింగ్ దగ్గర రెండు అంగుళాలు క్లాత్ని బ్యాక్ సైడ్ క్లాత్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఇలాగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్నప్పుడు మనం క్రాస్ కింద వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ వేసుకుని ఇప్పుడు డ్రా చేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇలాగా చంక దగ్గర అలాగే ఫిట్టింగ్ దగ్గర ఇలాగ మార్క్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ సైడ్ బ్యాక్ పార్ట్ కన్నా కొంచెం చిన్న చిన్న మార్కులు చేసుకుని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర అలాగే మనం మెడ దగ్గర చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. ఏడు అంగుళాలు ఉంది. అయినా ఒకసారి బ్లౌజ్ పెట్టి కొలుద్దాం. ఈ విధంగా ఇట్లా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని కొలుసుకుంటే మనం టేప్తో ఎంత కొలుసుకున్నామో మన బ్లౌజ్ కూడా అంతే విధంగా వస్తుంది. చూసారు కదా, ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇటు మూడు అంగుళాలు ఇలా బాక్స్ లాగా గీసుకోవాలి. ఇలా స్కేల్తో గీసుకుంటే మనకి లైన్ కరెక్ట్గా వస్తుంది. ఇలా గీసుకుని ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఇలాగ మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో మరొకసారి ఇలా బాక్స్ గీసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ మనం గీసుకుంటూ ఉంటే మనం కట్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఒకటిన్నరకి మధ్యలో ఫ్రంట్ ఆర్మల్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం హుక్ సైడు ఒక అంగుళం, అలాగే ఫిట్టింగ్ దగ్గర అరంగుళం ఈ విధంగా చేసుకుని ఇలా క్రాస్గా మనం గీసుకోవాలి. మనం డ్రా చేసుకుంటున్న దాంట్లోనే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా మనకి వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం తీసుకోకూడదు. తీసుకుంటే కనుక ఛాతీ దగ్గర మనకి లూజ్ అనేది వచ్చేస్తుంది. మనకి ఒక సైడ్ నుంచి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పై భాగాన రెండున్నర, అలాగే కుట్టు కోసం ఈ సైడు ఆ సైడు ఒక అంగుళాన్ని తీసుకోవాలి. అలాగే చంక దగ్గర నుంచి మూడున్నర, హుక్ సైడ్ నుంచి రెండున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఈ టక్స్ కోసం ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలాగా స్టెప్ బై స్టెప్ మనం ఈ విధంగా డ్రా చేసుకుంటే మనం వీడియో చూస్తూ కూడా మన బ్లౌజ్ని మనం డ్రా చేసుకుని కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు మనం కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ లేకోకుండా ఉండటానికి ఫ్రంట్ పార్ట్ని పెట్టి నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేసి చూపిస్తాను. ఇలా క్రాస్గా మనం లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా గీసుకుని టేప్ తీసుకుని మనం షేప్ బెల్ట్ వచ్చి మూడు అంగుళాలు ఈ విధంగా మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఎక్స్ట్రా ఉంది కదండి, ఇది సాదా బ్లౌజ్ కాబట్టి మడత పెట్టి కుట్టుకోవడానికి ఆ క్లాత్ అనేది ఉంచుకోవాలి. ఇక్కడ ఒక అరంగులు కుట్టు కోసం పెంచుకోవాలి. పెంచుకుని ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది చూసారు కదా, ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మడత పెట్టి కుట్టుకోవడానికి సరిపోతుంది. ఇలాగా కటింగ్ చేసుకోవటమే. చూసారుగా మన బ్లౌజ్ ఎంత సింపుల్గా ఆది బ్లౌజ్ కొలతలతో నేను కట్ చేశాను. మన బ్లౌజ్ మనమే ఇలాగ చూసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన హుక్కు పట్టి అలాగే కాజా పట్టి కూడా కట్ చేసి చూపిస్తాను. ఈ క్లాత్ వచ్చి మనం బ్యాక్ సైడ్ నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ మిగులుతుంది. ఆ క్లాత్ని మనం ఇలాగా హుక్కు పట్టి కోసం రెండు అంగుళాలు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కాజా పట్టి కోసం మనం ఉపయోగించుకోవచ్చు. ఇలాగ కట్ చేసుకుని కొంచెం పొడవు ఎక్కువైతే ఈ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మెడపట్టిని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ని క్రాస్గా ఉన్న క్లాత్ని మనం మెడపట్టి కోసం కట్ చేయాలి.
చూసారు కదా, క్రాస్గా ఉన్న క్లాత్ని మనం కట్ చేసుకుంటే మెడ అనేది కుట్టుకునేటప్పుడు ఈజీగా తిరుగుతుంది. రౌండ్ షేప్ తిరగాలంటే ఖచ్చితంగా క్రాస్ బెల్ట్ అనేది ఉండాలి. ఇలా క్రాస్గా ఉన్న కట్ చేసిన క్లాత్ అనేది మనకి మెడకి తిరుగుతుంది. ఇలాగా మెడకి క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ముక్కల్ని మనం కుట్టుకునేటప్పుడు కలుపు కుట్టుకుని మనం మెడ అనేది కుట్టుకుంటాము. ఇలాగా మనం మెడ కుట్టుకోవాల్సిన కావాల్సిన క్రాస్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, సింపుల్గా మన ఆది బ్లౌజ్తో కట్ చేసిన బ్లౌజ్ అనేది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.